నా నిధి, పూరి జగన్నాథుడి నిధి. ఈ నిధి మీద చాలామంది దొంగల కన్ను ఉంది. దాదాపు నలభై ఆరు సంవత్సరాల తర్వాత నిధి తలుపులు తెరవబడ్డాయి. నాగబంధనాన్ని కూడా ఛేదించి మరీ స్వామివారి సంపదను బయటికి తీసుకొచ్చారు. దానికి ముందే బ్రిటిషర్స్, చాలామంది మొఘల్ రాజులు మన హిందూ గుళ్ళపై దాడులు చేశారు. అది కేవలం మన నిధుల కోసమే. అయినా వాటిని తెరవడానికి చాలా భయపడ్డారు. కారణం నాగబంధనం. సాక్షాత్తు నాగుపాములు, ఆదిశేషులు కాపలా కాస్తుంటారు. ఈ మాట వణుకు పుట్టిస్తుంది. ఎవరు ధైర్యం చేస్తారు మరి? నిధి కోసం పాల్పడిన వారు కూడా పాములను చూశారు. ఇలా చెప్పారు, ఆ పాములు చాలా భయంకరంగా ఉన్నాయి, బుసలు కొడుతున్నాయని. వాళ్ళ ప్రాణాలను బలంగా పెట్టి ఆ నిధిని ఎందుకు దోచుకుపోతారు? ఆ నిధిని ఎవరూ దోచుకొని పోలేకపోయారు. దానికి కారణం ఒకటే, నాగబంధనం. అసలు నాగబంధనం అంటే ఏంటి? మంత్రాలు తంత్రాలతో కూడిన కట్టుదిట్టమైన కనికట్లు. ఆ గుహలలో నిధులకి పాములు మాత్రమే ఎందుకు కాపలాగా పెడతారు? అసలు ఆ డబ్బుని, నిధిని ఎందుకు అలా గుళ్ళ దగ్గర దాచారు? అంత అవసరం ఎందుకు వచ్చింది? లాజికల్గా, సైంటిఫిక్గా మన పురాణాలు చెప్పే కథలను ఆధారంగా చేసుకొని తెలుసుకుందాం వాటి సమాధానాలను. Welcome to my journey S G. Do subscribe. This is Sai Ganesh. దాదాపు నలభై నుంచి యాభై కేజీల బంగారమే అలంకారానికి స్వామివారికి వాడతారు ప్రతి సంవత్సరం. సునబేష అంటారు. అసలు రత్న భండారంలో ఎంత ఉంది? ఆ గోపురానికి ఉన్న ఫ్లాగ్ గాలికి ఆపోజిట్గా ఎగురుతుంది అంటారు. అది ఇప్పటికీ మిస్టరీలా ఉంది. ఆ గుడికి నీడ కూడా దాని దరిదాపుల్లో పడకుండా నిర్మించారు. విశ్వకర్మన మజాక. మన పురాణాల ప్రకారం ద్వారకాని, విష్ణు చక్రాన్ని, చాలా వరకు గుళ్ళని, ఆలయాలని విశ్వకర్మనే సృష్టించాడు. ఆర్కిటెక్ట్, ఇంజనీర్స్ వీటిని తెలుసుకోవడానికి కూడా సరిపోరు. అంత గొప్పగా మన భారతదేశం ఉంది ఒకప్పుడు. అక్కడ ఒక్క విమానం కూడా ఎగరదు. లోపల రీసౌండ్ అనేది రాదు. It's like sound proof place. అంత పీస్ఫుల్గా, ప్రశాంతంగా ఉండేలా ఆ టెంపుల్ని ఆ రోజుల్లోనే నిర్మించారు. చూడండి ఎంత గొప్పగా ఉందో మన భారతదేశం. ఒకటి గమనించారా? మన దేశంలో ఆర్ ఎక్కడైనా కూలిపోయిన కట్టడాలు ఎన్నో. అంత ఎందుకు, బిల్డింగ్ కట్టి టూ త్రీ ఇయర్స్ కాదు, క్రాక్స్, వాటర్ లీక్, వర్షం పడితే ఇవన్నీ వస్తూనే ఉంటాయి. ఇప్పటికీ మన గుళ్ళను చూస్తే చెక్కు చెదరకుండా ఉన్నాయి. ఎన్నో వందల దశాబ్దాల క్రితం కట్టినా కూడా అందంగా ఉన్నాయి. ఇది అద్భుతం. ఏం టెక్నాలజీ రా బాబు మనం వాడేది. అంత గొప్పగా కట్టారు ఒకప్పుడు మన గుళ్ళని. Great architecture we have once upon a time. Comes to our topic. అసలు నాగబంధనం అంటే ఏంటి? నిజంగా విషసర్పాలు కాపలా కాస్తున్నాయా? మనం విన్నవి నిజాలా పుకార్లా? అన్నిటికీ ఓ సమాధానం చూద్దాం. రత్న భాండారం తెరవబడింది. మొదటి గదిలో డైలీ వాడే స్వామివారి వస్తువులు, జనరల్ థింగ్స్ ఉంటాయి. సెకండ్ రూమ్లో స్పెషల్ ఆర్నమెంట్స్ లేక ప్రత్యేకంగా స్వామివారి నగలు ఉంటాయి. వాటి విలువ కంటే కొన్ని వందల రేట్ల సంపద ఆ మూడవ గదిలో ఉంది. ఎందుకు ఇలా మన గుళ్ళల్లో ఆర్ నిధి నిక్షేపాలు ఉన్న చాలా చోట్ల నాగబంధనాలు, రకరకాల తాళాలు, వీటి కథనే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Simple logic.
మనం నార్మల్గా వాడే ఫోన్కే password, face lock, finger print, voice recognition, మళ్ళీ వాట్సాప్కి, ఇన్స్టాకి కొన్ని సపరేట్ యాప్స్కి double verification, double password. Just మన చేతిలో ఉన్న ఫోన్కే ఇంత టెక్నాలజీ. మన వాళ్ళు అంతకు మించి మేధావులు. అందుకే ఆ నిధికి అన్ని రకాల బంధనాలు. Simply advanced. ఆఫీస్లో నువ్వు ఎంటర్ అవ్వాలి అంటే ఐడి కార్డ్ స్కాన్ చేయాలి. ఫస్ట్ నీకు దాంట్లో జాబ్ రావాలి. అంత నిధి ఉన్న ఆ డోర్స్కి మినిమం సెక్యూరిటీ ఉండదా? సెకండ్ డోర్ ఓపెన్ చేసేటప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు. ఆ డోర్ని ఓపెన్ చేయాలి అంటే మొత్తం మూడు తాళాలు కావాలి. ఒకటి ఆ రాజు దగ్గర ఉండేది, గజపతి మహారాజా, పూరికి కింగ్, వాళ్ళ వంశస్థుల దగ్గర ఉండేది ఆ కీ. ఒకటి గవర్నమెంట్ది, ఇంకోటి కలెక్టర్ ఆఫీస్లో ఉండేది. లాస్ట్ టైం ఓపెన్ చేసేటప్పుడు రెండు కీసే దొరికాయి, ఇంకొకటి దొరకలేదు, పోయింది అన్నారు. దాంతో చాలా రకాల అనుమానాలు వచ్చాయి. రాజకీయాలు జరిగి ఉండవచ్చు అని చాలా క్లియర్గా చెప్పారు. కానీ ఫైనల్గా డూప్లికేట్ కీతో ఓపెన్ చేశారు. ఆ థర్డ్ సీక్రెట్ డోర్ వెనుక చాలా నిధి ఉంది అని తెలిసినా వెళ్ళడానికి సాహసించలేదు. అక్కడ ఉన్న చిన్న కిటికీలో నుంచి చూస్తే ఏమో పాముల శబ్దాలు, భయంకరమైన అనుభవాలను ఎదుర్కొన్నారు అని చెప్పారు. అసలు ఈ నాగబంధనం కాన్సెప్ట్ అండ్ అసలు నిధులను ఎందుకు ఇలా గుళ్ళలో భద్రపరిచారో చూద్దాం. మన దేశంలో లేని సంపద లేదు. గొప్ప గొప్ప గ్రంథాలు, ఆయుర్వేదం, కళాఖండాలు, మన జీవన విధానం, విద్య, ఇవి అన్నీ రాజు ఎవరైనా, ముఖ్యంగా ఏ హిందూ ఆలయాన్నైనా నాశనం చేసినా హిందూ ధర్మాన్ని ఏం పీకలేకపోయారు. ఇప్పటికీ కోహినూర్ డైమండ్ గురించి తీసుకువెళ్లారు, దొంగలించారు అని ఏడుస్తూ ఉంటాం. మరకతమణిని, కృష్ణుడి ద్వారకాని ఇప్పటికీ ఎన్నో ఆధారాలు బయటికి వచ్చాయి. నిజానికి ఏ రాజు అయినా తప్పకుండా పాటించాల్సిన ధర్మం హిందూ ధర్మం. అతని రాజ్యం ఎలా ఉండాలి, ఎలా పరిపాలించాలి, ఎవరి కర్తవ్యాలు వాళ్ళకి క్లియర్గా తెలుసు. అలాగే పాలించారు. కాలక్రమేణా యుద్ధాలు, ఆక్రమణ, చివరికి బ్రిటిషర్స్ పాలన రెండు వందల సంవత్సరాలు. ఈ కాలగమనంలో ఆ రాజ్య సంపదని, నిధులని, విలువైన వస్తువులని చాలా వరకు గుడి నిర్మాణంలో కొన్ని గదులను నిర్మించి ఆ గుడి గర్భంలోనే దాచేవారు. కరువులు వచ్చినప్పుడు వాడడానికి, దండయాత్ర సమయంలో దోచుకోకుండా ఉండడానికి అలా ఆ రాజ్యంలో ఉన్న నిధిని ఇలా సీక్రెట్గా దాచేవారు. ఎంత కాదు అనుకున్నా ఎవరికైనా తెలిస్తే మాయ చేస్తారని ఈ నాగబంధనం చాలా రకాలైన పద్ధతులు ఆ డోర్స్ని ఓపెన్ అవ్వడానికి పెట్టారు. ఎందుకు చాలా వరకు నిధులని పాములే కాపలాగా కాస్తాయి? ఎందుకు నిధులని భూగర్భంలో గుహలలో దాస్తారో చూద్దాం. ఎవరికైనా గుహలలోకి వెళ్ళాలంటే భయం. ఆ రోజుల్లో కరెంట్ టెక్నాలజీ కూడా లేదు. అందుకని అందరికీ అక్కడ నిధి ఉందని తెలియదు. ఒకవేళ వెళ్ళాలి అనుకున్నా ఆ రాత్రి వెళ్ళినా చనిపోవటమే దారి. నిధి మొత్తాన్ని పెట్టి పాములను కాపలాగా పెట్టారు. పాము లక్షణం చిన్న శబ్దం వచ్చినా, అలికిడి వచ్చినా పగబట్టేస్తుంది, పసిగట్టేస్తుంది. నువ్వు పొరపాటున దాని కంటపడితే వదలదు. పాములకి స్పిరిచువల్ జర్నీ తెలుసు. మీరు వినే ఉంటారు, పాము తన శరీరాన్ని విడిచి మళ్ళీ కొత్త శరీరంతో తిరుగుతూ ఉంటుందని. అదే పాము కుసుమ్.
పాము కాటేస్తే త్వరగా చికిత్స చేయాలి, లేకుంటే చచ్చిపోతారు. అసలు కాటు వేసిన పాము రకాన్ని బట్టి విష ప్రభావం ఉంటుంది. కొన్ని పాములు కాటేస్తే ఐదు నిమిషాల లోపు తప్పకుండా చనిపోతారు. అంత భయంకరమైన చావుని ఎవరూ సాహసించరు కదా. పాములు ఎందుకు ఆ గుహలలోనే ఉంటాయి అనేది ఒక మిస్టరీ కాదు. ఎందుకంటే బై నేచర్ అవి గుహలలో, అడవులలో ఉండడానికి ఇష్టపడతాయి. సో వాటి క్లైమేట్ ఆధారంగా మన రాజులు, పండితులు ఆ విషయం తెలిసి అలాంటి ప్లేసెస్లోనే నిధులని దాచారు. బ్రిటిషర్స్ రెండు వందల సంవత్సరాలు మనల్ని దోచుకున్నా సరే, అన్ని నిధులను దోచుకున్నా ఇప్పటికీ మన దగ్గర ఎన్నో వందల కోట్లు, వేల కోట్ల విలువ గల వజ్రాలు, రత్నాలు, బంగారం, విలువైన వస్తువులు ఉన్నాయి. ఇప్పుడే ఇన్ని ఉన్నాయి అంటే మన పురాతనమైన నిధి సంపదలు ఇంకా చాలా విలువైనవి ఉంటాయి. అలా అయితే ఒకప్పుడు మన దేశం దేనికి లోటు లేకుండా, ఆకలి చావులు లేకుండా ఉందని చెప్పనక్కర్లేదు. కృష్ణదేవరాయల కాలంలో వజ్రాలను, వైడూర్యాలను సంతలో పెట్టారంటే చూడండి మన దేశం ఒకప్పుడు ఎలా ఉందో. ఇప్పుడు మనం ఎంత మార్పును చూసాం. ఎవరో వచ్చి మనల్ని దోచుకునే రోజులు పోయి మనల్ని మనమే దోచుకునే రోజులు వచ్చేసాయి. కమ్స్ టు రత్న భాండాగారం. చాలా విలువైన సంపదనే ఆ మూడవ గదిలో ఉంది అని అందరికీ తెలుసు. దాదాపు నలభై ఆరు సంవత్సరాల తర్వాత ఓపెన్ చేసిన ఆ గది చుట్టూ చాలామంది కళ్ళే ఉన్నాయి. లాస్ట్ టైం డెబ్బై రోజులు లెక్కేసిన ఆ సంపదని పూర్తిగా లెక్కించకుండా మళ్ళీ పెట్టేశారు. ఏం రాజకీయం జరిగిందో తెలియదు, కానీ చాలా సంపదని దోచుకున్నారని, కొన్ని మోసాలు జరిగి ఉండవచ్చు అని ఖచ్చితంగా చెప్తున్నారు. యాక్చువల్లీ ఆ తరువాత మూడు సంవత్సరాలకి ఒకసారి ఆ సంపదని లెక్కించి చూసి మళ్ళీ పెట్టేయాలి అని చెప్పారు. పూరి ప్రజలు కూడా ఇదే ఆశించారు, కానీ ఆ తర్వాత అలా జరగలేదు. కానీ ఆ నిధి తలుపులని ఇప్పుడు నలభై ఆరు సంవత్సరాల తర్వాత తెరిచారు. బీజేపీ ప్రభుత్వం హామీ ఇచ్చింది, ఈసారి గెలిస్తే మా ప్రభుత్వం ఇది నెరవేరుస్తుంది అని. సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం సీసీటీవీ పర్యవేక్షణలో ఆంక్షలతో లెక్కించమని జారీ చేశారు. ఈసారి ఏ రాజకీయాలు జరగవని నమ్ముతున్నా. ఏ చిన్న వీడియో క్లిప్ బయటికి వచ్చినా ప్రభుత్వాలు కూల్చేంత దారుణంగా పరిణామాలు ఉంటాయి. ప్రజలే రాజులు అనే భావన నిజమైనందుకు చాలా సంతోషంగా ఉంది. పూరి ప్రజలు చాలామంది భక్తులు స్వామివారి నిధిని స్వామివారికి ఉపయోగించాలి అని, మరికొందరు ఆ నిధిని దోచుకోకుండా శాపాలకు గురికాకుండా ఉంటే చాలు అని, ప్రజలకు వినియోగించాలని కొందరు. ఏది ఏమైనా ఎవరూ సాహసించరు, ఎందుకంటే దేవుడితో కర్మతో ఎవరు ఆడుకోవాలి అనుకోరు కదా. అంతా తిరిగి వస్తుంది. నాకు తెలిసి ఆ సంపదని మన దేశ పూర్వపు వైభవాన్ని, విద్యా విధానాన్ని, గ్రంథాలను, ఆయుర్వేదాన్ని మెరుగుపరచడంలో ఉపయోగిస్తే చాలు. ఒకప్పుడు అంతు చిక్కని క్యాన్సర్స్కి, రోగాలకి కూడా మన గ్రంథాలలో మునులు, ఋషులు మందులు రాసి పెట్టారు ఆయుర్వేదంలో. ఇప్పుడు మన పరిస్థితి ఒక దోమ కుట్టిన జ్వరంతో చచ్చేలా ఉన్నాం. మన భారతదేశ పరిస్థితి మారాలని, మనము మారాలని కోరుకుంటూ నమ్ముతూ ముగిస్తున్నాను. మళ్ళీ కలుసుకుందాం నెక్స్ట్ వీడియోలో. ఇది ప్రారంభం మాత్రమే, ఇంకా చాలా ఉంది. Thanks for watching. Do subscribe My Journey S G. తొందరలో నా సబ్స్క్రైబర్స్కి గిఫ్ట్స్ ఇవ్వబోతున్నాను. Surprise only for my subscribers. Don't miss it.